కథ ఒకటి విని ముగించుకుందాం. VBS బాగుందా? పాటలు బాగా నేర్చుకున్నారా? మీకు ఏ పాట బాగా నచ్చింది చెప్పండి. ఏ పాట బాగుంది పాటలన్నింటిలో? అబ్బో, వెరీ గుడ్. ఇంగ్లీష్. తెలుగు పాటల్లో ఏ పాట బాగుంది? అబ్బా, కమ్మగుందా పాట? రైట్ రైట్, మంచిది. ఏసయ్య ప్రేమ, దేవుని ప్రేమ, దేవుని ప్రేమేనది, యేసుని ప్రేమ బహు కమ్మనైనది. Very good. మొత్తానికి కమ్మనైంది ఒకటి తెలుగులో, ఇంగ్లీష్లో కూడా మంచి పాట సెలెక్ట్ చేసి వెరీ గుడ్. సరే, ఒక మంచి కథ షార్ట్గా చెప్పి ముగిస్తాను. ఇది చూడండి, ఇక్కడ ఒక ఇక్కడ ఒక వ్యక్తి కనబడుతున్నాడు. ఎలా ఉన్నాడు చెప్పండి? How he was, ఎలా ఉన్నాడు? ఇక్కడ ఒక వ్యక్తి ఏం కనబడుతుంది? సైకిల్ దొక్కుతున్నాడా? సైకిల్ దొక్కుతున్నాడా? ఎలా ఉన్నాడు? ఈ అబ్బాయి ఈ అబ్బాయి పేరేంటో తెలుసా? ఈ అబ్బాయి పేరేంటంటే విచిత్రంగా ఉంటుంది. ఆ దేశంలో, ఆఫ్రికా దేశానికి సంబంధించి బాంబూ అంటారు. ఏం పేరు? బాంబూ అంటే మనం వేసే బాంబులు కాదు, బాంబు. ఈ అబ్బాయి పేరే బాంబూ అంటారు. అంటే ఆ దేశంలో కొన్ని పేర్లు విచిత్రంగా ఉంటాయి. చింగ్ చాంగ్ టింగ్ ఇట్లా కూడా ఉంటాయి. అట్లానే బాంబు. ఈ అబ్బాయికి చూడండి, రెండు కర్రలు, కాళ్ళు ఇరిగినాయి. ఈ అబ్బాయి కండిషన్ చాలా విచారం. చిన్నప్పుడు మరి తల్లిదండ్రులు ఇట్లా రోడ్డు పక్కనే ఉంటుంది వాళ్ళ ఇల్లు, బయటికి వెళ్ళొద్దు అని తల్లిదండ్రులు చెప్పి వాళ్ళు సెంటర్కు వేరే సరుకులు తేడానికి వెళ్ళినప్పుడు ఈ అబ్బాయి తల్లిదండ్రుల మాట వినకుండా బయటకు వెళ్ళి ఆడుతున్నప్పుడు ఒక వాహనం వచ్చి కాళ్ళ మీదుగా వెళ్ళింది. అప్పుడు కాళ్ళు ఇరిగినాయి. అప్పుడు తల్లిదండ్రులకి చేసేది ఏమి లేక చాలా చోట్ల హాస్పిటల్ ఎక్కడ తిప్పినా కూడా బాగోలేదు. మాయ్ పాప ఇటేనాల చరిత నువ్వేనో ఎవరు నిన్నేవు. కాళ్ళు రెండు ఇరిగి ఏం చేయలేక రెండు కర్రలు ఇచ్చారు. రెండు కర్రలు చూసే చాలామంది మీరు ఎప్పుడైనా కర్రలు పెట్టుకున్న వాళ్ళని చూశారు అక్కడక్కడ? ఇప్పటి రోజుల్లో ట్రై సైకిల్ అని మూడు చక్రాల రిక్షా, లేకపోతే మూడు చక్రాల టీవీఎస్ లైవ్ కూడా వస్తున్నాయి. ఇదివరకటి రోజుల్లో ఇట్లా కర్రలు సంకలో పెట్టుకుంటారు. ఇప్పుడు కూడా బళ్ళుండా కూడా ఆ బళ్ళ మీద కర్రలు ఉంటాయి మీరు అబ్జర్వ్ చేస్తే. సో ఆ పిల్లవాడికి ఎక్కడ సెట్ అవ్వక ఇక ఈ కర్రలు ఇచ్చి, ఇంకొక విచారం ఏంటి తెలుసా, అసలే యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు ఇరిగితే పిల్లవాడుకు వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయారు.
వాళ్ళ ఇంట్లో ఉంది ఈ అబ్బాయి ఒక్కడే, చెల్లి కానీ తమ్ముడు కానీ అన్నయ్య కానీ అక్క కానీ ఎవరు లేరు. చూడు ఎంత విచారం. కాకపోతే చాలా ధనవంతులు, ఒక మంచి మేడ ఉంది, బిల్డింగ్ ఉంది, వాళ్ళ ఇంట్లో పని వాళ్ళు ఉండేవాళ్ళు. అయితే ఆ తల్లిదండ్రులు చనిపోతూ ఆ ఇంట్లో పని మనిషి ఒక ఆమె ఉంది. ఆమెకి చెప్పారు, అప్పచెప్పారు ఏంటంటే, అమ్మ ఇంకా మాకు కూడా ఎవరుండారు, ఈ పిల్లోడు ఒకడు ఉన్నాడు, కాళ్ళు లేని బాబు, వాడిని జాగ్రత్త చూసుకో, ఈ బిల్డింగ్ బిల్డింగ్ మొత్తం నీకే రాస్తున్నాము, పిల్లవాడు చనిపోయిన తర్వాత ఈ బిల్డింగ్ అంతా నీకు చెందిద్ది, ఆ బిల్డింగ్ తీసుకో, మా బాబును మాత్రం జాగ్రత్త చూడని. వాళ్ళు కూడా కొన్ని అనారోగ్యాల్లో పడకలో పడి చనిపోయే ముందు ఆ పని మనిషికి అప్పగించారు. అయితే ఆ పని మనిషి చూడండి, పని మనిషి చేతిలో పెడితే ఎలా ఉంటుంది? పిల్లలు నమ్మి ఇదివరకు రోజుల్లో పల్లెటూరులోనన్న ప్రేమతో బాగా చూస్తారు, ఇప్పుడు అతి తెలివి. ఓనర్స్ ఉన్నప్పుడు ఒక రకం, ఓనర్స్ లేనప్పుడు. ఆ మధ్య ఫారిన్లో కూడా ఒక వీడియో వచ్చింది, పని పిల్ల దగ్గర పిల్లను పెట్టి వెళ్తుంటే చిన్న బిడ్డని నేలకేసి కొడతా కదా, అన్నం పెట్టకుండా నేలకేసి కొడతా ఏడిపిస్తున్నా ఇటు చేస్తారు కదా. సో ఈ పని మనిషికి అప్పచెప్పి వెళితే ఆమె కూడా ఏం చేస్తుంది తెలుసా? ఇదిగో చూడండి, పని మనిషికి అప్పచెప్పి వెళితే ఆ పిల్లోడిని, ఆ పిల్లోడిని ఏం చేస్తుంది చెప్పండి? ఏయ్ ఇటు చూడాలి చరిత, నువ్వేనో ఎవరు నేను అదే నీకు చెప్పింది, పెళ్ళికి పోతే పిల్లిని సంకేసుకెళ్ళినట్టు వినాలి. మీరు కథ వింట ద్వారా దాని కొరకే మీరు మారడం కొరకే ఇటుకు తెచ్చేది, లేకపోతే ఇక్కడ ఏమో ఎవరికి సంతోషం ఎక్కువే కాదు. అర్థమైందా? చూడు, పని పని మనిషికి ఈ పెద్ద పేపర్లు అవడం ద్వారా అటు ఇటు పోతున్నాయి. ఈ పని మనిషికి అప్పచెప్పి వెళ్తే ఇక పని మనిషి ఎట్లా ఉంటుంది? పెద్దోళ్ళు తల్లిదండ్రుల కంటే గౌరవిస్తారు, కానీ పిల్లలకు మాత్రం పిల్లల్ని లెక్క చేయరు. ఇక ఆ పిల్లోడు ఏదన్నా అడిగితే కూడా కోపడుతుంది, టయానికి అన్నం పెట్టు అని అన్నా కూడా మా అమ్మోళ్ళు లేరని నన్ను చూడలేదా అని అంటే కూడా ఎవరు చెప్పకుండా చెప్పుకో, నీ దిక్కుండా కాడ పెడితే పెడితే లేతలేదు అని అవసరమైతే కొడుతుంది. ఇబ్బందిగా ఉందన్నమాట. ఇక ఆ పిల్లవాడు ఏం చేయాలో అర్థం కాదు. మరి కొన్నిసార్లు చాలా ఏడుస్తూ ఉండేవాడు. ఏడుస్తూ రాత్రులు నిద్రపట్టక ఆ పడక మీదే ఏడుస్తూ కూడా ఉండేవాళ్ళు. ఇది చూడండి ఇక్కడ కూడా మరి ఆ లాంతరు ఎలిగి ఈ పడక ఒక్కొక్కసారి ఆ దుప్పటి కప్పుకొని దుప్పట్లో కొన్నిసార్లు ఏడుస్తూ ఉండేవాడు. ఎందుకంటే నా తల్లిదండ్రులు చనిపోయినాక ఈ పని మనిషి నన్ను ప్రేమగా చూడట్లేదు, ఏమడిగినట్లేదు, టయానికి అన్నం పెట్టలేదు, అది కాకుండా కొడుతుంది, ఈ పరిస్థితి ఏంటని బాధపడుతుండేవాడు. అయితే ఈ బాంబుకి ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఆ ఫ్రెండు ఎవరంటే చర్చికి వెళ్ళే ఫ్రెండ్. వాళ్ళ తల్లిదండ్రులు కూడా చర్చికి వెళతారు. ఆ ఫ్రెండ్ వచ్చినప్పుడు చెప్పుకుంటాడు. ఆ వాళ్ళ ఫ్రెండ్ వచ్చి కలిసినప్పుడు చెప్పాడు. చెప్పి ఏమన్నాడు తెలుసా? ఇదిగో ఈ ఇతను బాంబు యొక్క ఫ్రెండ్.
ఇతను ప్రేయర్కి వెళ్ళి ఆయన బైబుల్ తీసుకొని వస్తాడు. ఇతను వచ్చినప్పుడు బైబిల్లో కొన్ని మాటలు చెప్తాడు. చూసారా, మనం ఎరిగినది ఇతరులకు చెప్పాలి. మీరు ఇక్కడ వీబీఎస్లో కొన్ని కథలు విన్నారు, మీ పిల్లలకు కూడా యేసుప్రభు గురించి మీ ఫ్రెండ్స్కి తెలియచేయాలి. ఈ ఫ్రెండు చర్చికి వెళ్ళే ఫ్రెండ్, అతను వచ్చినప్పుడు విషయాలు చెప్పి ఏడ్చాడు బాంబు. ఏడిస్తే అప్పుడు ఈయన బైబిల్లో కొన్ని మాటలు తీసి చూపించి ధైర్యపరిచి ఆదరించేవాడు. యేసుప్రభు ప్రార్థన చేసుకో, యేసుప్రభు ఒక్కడే పరిస్థితులు మార్చేది, యేసుప్రభు మనకు అసలైన తండ్రి, అసలైన తల్లి, అసలైన అన్నయ్య లాంటోడు, అసలైన భర్త, అన్నీ ఆయన యేసుప్రభువే అని చెప్పేవాడు. అయితే ఇంకొక పిడుగు లాంటి వార్త వచ్చింది చూడు. అన్నీ పాపం ఆ కుర్రోడికి ఆశ్చర్యం, యాక్సిడెంటే కాళ్ళు పోయినాయి, తల్లిదండ్రులు చనిపోయారు అనుకుంటే ఒకరోజు ఈ ఫ్రెండు ఇంటికి వచ్చి ఇంకో పిడుగు లాంటి వార్త చెప్పాడు. ఏంటో తెలుసా? వాళ్ళ ఈ ఫ్రెండ్ క్రైస్తవ ఫ్రెండ్ వీళ్ళ తల్లిదండ్రులు ఫారిన్ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మన ఇండియా అనుకో, ఇక్కడ విడిచిపెట్టి ఏదో దేశం వెళ్ళినట్టు ఆఫ్రికాలో వాళ్ళ తల్లిదండ్రులు ఫారిన్ వెళ్ళిపోతూ వాళ్ళ జాబ్ అయిపోయి మిలిటరీ పరంగా వెళ్ళిపోతూ ఒకరోజు ఏమన్నాడంటే, అరే ఒక బ్యాడ్ న్యూస్, మరి నువ్వు బాధపడొద్దు, ఏంటంటే మా అమ్మ నాన్న వేరే దేశం వెళ్తున్నారు, నేను కూడా వెళ్ళాల్సి వస్తుంది, మరి నేను విడిచిపెట్టడం నాకు ఇష్టం లేదులే కానీ మరి తప్పట్లేదు, మా అమ్మ నాన్న వెనకాల వెళ్ళాలి, వాళ్ళు మరి తప్పదంటున్నారు, ఎట్లా అంటే ఇంకా బాధపడ్డాడు, ఇంకా ఏడ్చాడు. అయితే వెంటనే ఈ క్రైస్తవ ఫ్రెండ్కి ఒక మంచి ఆలోచన, ఏమని తెలుసా, సడన్గా ఒక మంచి ఆలోచన వచ్చి ప్రార్థన చేసుకున్నాడు. యేసు ప్రభు మరి ఈయనకి ఏం చెప్పాలంటే మంచి ఆలోచన వచ్చి అన్నాడు. సడన్గా ఏమన్నాడు తెలుసా బాంబుతో, బాంబు నువ్వు బాధపడొద్దు, ఈ ఫ్రెండు నేను వెళ్తున్నానని నువ్వు బాధపడుతున్నావు, కానీ నీకు ఒక మంచి ఫ్రెండుని పరిచయం చేసి వెళ్తాను అన్నాడు. అప్పుడు ఆ బాంబు అంటాడు, నీకంటే మంచి ఫ్రెండ్ ఎవరుంటారు, నువ్వంటే బాగా అలవాటు అయిపోయావు, నువ్వు ఉంటే బాగుండు అంటే, లేదు లేదు నాకంటే మంచి ఫ్రెండ్ని, నాయక్ వినాలి, నాకంటే మంచి ఫ్రెండ్ని నీకు పరిచయం చేస్తాను అన్నాడు. ఎవరు ఆ ఫ్రెండ్ చెప్పండి? బాంబు ఒక మంచి ఫ్రెండ్ని పరి బాంబుకి పరిచయం చేస్తానని ఈ ఫ్రెండ్ చెప్పాడు. ఎవరు ఎవరో తెలుసా? ఒక విచిత్రమైన ఫ్రెండ్, ఒక ఆశ్చర్యమైన ఫ్రెండ్. చూస్తారా? చూడండి, ఈ ఫ్రెండ్ మీకున్నాడా? మీకు కూడా చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు కదా. ఏం ఫ్రెండ్లు? మీ పెన్సిళ్ళు దొంగిలించేవాళ్ళు, మీ దగ్గర ఏం పెట్టించుకుంటారు వాళ్ళకుంటే. మా అమ్మ కూడా చెప్పేది చిన్నప్పుడు, ఫ్రెండ్స్కి ఎవరు పెట్టబాకని, ఎవరు పెట్టబా మరి వాళ్ళు ఏడ పెడతారు. కాబట్టి ఇట్లా రకరకాల ఫ్రెండ్స్ ఉంటారు. ఈ క్రిస్టియన్ ఫ్రెండు తన ఫ్రెండ్కి ఒక నీకు మంచి ఫ్రెండ్ని పరిచయం చేస్తానని ఒక ఫ్రెండ్ని ఇచ్చాడు. ఏం ఫ్రెండ్ తెలుసా? ఇదిగో చూడండి, విచిత్రమైన ఆశ్చర్యమైన ఫ్రెండ్. ఏం ఏంటిది?
Very good. The Bible is the best and good and highest friend in this world. ఆకాశం కింద భూమి పైన బైబుల్ని మించిన ఫ్రెండ్ లేదు. ఎంతమంది బైబుల్తో ఫ్రెండ్షిప్ పెట్టుకున్నారు చెప్పండి యథార్థంగా? ఎంతమంది బైబుల్ నాకు ఫ్రెండు అని చెప్తారు? అబద్ధాలు మీరు చెప్పేది. ఎప్పుడు ఫ్రెండ్ అంటే డైలీ చదివితేనే బైబిల్ మీకు ఫ్రెండ్. చదువుతారా? డైలీ చదవరు, పండగ ఒకసారి కూడా చదవరు, మళ్ళీ ఎవరు చేస్తున్నారు. బైబిల్ నిజంగా ఫ్రెండ్ అయితే సొంత కొనుక్కుంటారు తెలుసా? మీలాంటి చిన్నపిల్ల ఫారిన్లో ఒక అమ్మాయి తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బులు దాచుకొని బైబిల్ కొనుక్కుంది. ఒక పాతి కిలోమీటర్లు నడిచి వెళ్ళి బైబిల్ తెచ్చుకుంది. అది బైబిల్ని ప్రేమించడం అంటే. బైబిల్ చదవాలి. సో ఆ క్రిస్టియన్ ఫ్రెండ్ బాంబుకి మరి నీకు మంచి ఫ్రెండ్ను పరిచయం చేస్తానని చెప్పి ఈ బుక్ ఇచ్చాడు, బైబిల్. చాలామందికి ఒంటరిగా ఉన్నప్పుడు పుస్తకాలు చదువుదాం అనుకుంటారు, కానీ ఏ పుస్తకాలు చదివినా రాని ఆనందం, సంతోషం, ధైర్యము, నిరీక్షణ బైబిల్ చదివితే వస్తుంది. మీరు కావాలంటే చూడండి, పెద్దోళ్ళు కూడా అన్ని పరిస్థితులు సరిపోయిన సమాధానాలు బైబిల్లో ఉన్నాయి. అది దుఃఖానికి, నిరాశకు, అధైర్యానికి, భయానికి, నిరుత్సాహానికి అన్నిటి సరిపోయిన జవాబులు ఉన్నాయి. బైబిల్ని మించిన గ్రంథం లేదు. అందుకే కొందరు దీన్ని గ్రంథరాజ్యము అంటారు. అంటే it's the king in all the books. Books పుస్తకాలన్నింటిలో రాజు లాంటిది, ప్రతి ప్రశ్నకు జవాబిస్తుంది. ఒకసారి నేను ఆ మధ్య గోవా వెళ్ళినప్పుడు ఒక ఫ్రెంచ్ ఓడ వస్తే ఎక్కాను. నేను ఇంకో ఇంకో బ్రదర్, ఆత్మీయంగా ఫ్రెండ్, ఆయన అక్కడ ఆఫీసరు, ఎవరిని వెళ్ళనివ్వరు, ఆయన ఒక్కడిని వెళ్ళనిస్తారు. ఆయన వెళ్తే వెళ్తూ నన్ను తీసుకెళ్ళాడు. యాక్చువల్గా అక్కడ ప్రాబిటెడ్ ఏరియా, గన్స్తో రెడీగా ఉంటారు, ఎవరిని లోపల రానివ్వరు. కానీ ఆయన నన్ను తీసుకెళ్ళి తీసుకెళ్తే అక్కడ ఒక ఆయన ఓడ నడిపాను, ఫ్రెంచ్ ఫ్రెంచ్ ఆయనతో మాట్లాడుతూ ఆయన సువార్త చెప్దామని, do you know who is the first builder of the ark in this earth అన్నారు. భూమి మీద మొట్టమొదట ఓడ నిర్మించి నీళ్ల మీద నడిపింది ఎవరో తెలుసా అన్నాను. దానికి ముందు అడిగాను, ఎప్పటి నుండి చేస్తున్నావంటే ఆయన ఇరవై ఐదు సంవత్సరాల నుండి సముద్రంలో ఓడ నడుపుతున్నాను అన్నాడు. సో నీళ్ల మీద ఫస్ట్ ఓడ నడిపింది ఎవరో తెలుసా అంటే ఆయన వెంటనే ఏమన్నాడు తెలుసా? ఏమో తెలియదు, I don't know అన్నాడు. అప్పుడు నేను అన్నాను, I know, because నేను ఎప్పుడు ఓడ నడపలే, but I know the Bible says who is the first builder and driver of the ark? Noah. Bible చెప్తుంది కదా. అందుకే బైబిల్ లోకంలో దొరకని జవాబులు, దొరకని ప్రశ్నలకు కూడా జవాబిస్తుంది. బైబిల్ మించిన ఫ్రెండ్ లేదు, బైబిల్ మించిన జ్ఞానమున్న పుస్తకం లేదు, బైబిల్ని మించిన తెలివితేటలు ఇస్తే పుస్తకం లేదు, బైబిల్ మించిన జీవితాన్ని బాగు చేసే పుస్తకం లేదు. మీరు కావాలంటే చూడండి, చిన్నతనంలో పిల్లలు ఉన్నప్పుడు బైబిల్ని ఎవరు ఎక్కువ ప్రేమిస్తారో వాళ్ళ జీవితాలు అద్భుతంగా అనేకులకు ఆశీర్వాదకరంగా కట్టబడతాయి.
అందుకే బైబిల్ని ప్రేమించండి. చాలామంది చాలామంది మన కళ్ళ ఎదుట కూడా ఉన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ జయరాజ్ అనే ఒక సహోదరుడు పేద కుటుంబంలో, ఆయన ఒకసారి చెప్పాడు, చినిగిన డ్రాయర్లు కట్టుకునేవాడు. ఇంకొక ఆయన ఉన్నాడు, రూపాయి కూలికి వెళ్ళాడంట జైత్రావు గారు. ఇవాళ వాళ్ళు కొన్ని లక్షల రూపాయల శాలరీ తీసుకునే సైంటిస్టులు. వాళ్ళు చెప్తారు బైబిల్ మా జీవితాన్ని గణపరిచిందని చెప్తారు. చూసారా? అప్పుడు ఈ బాంబు ఇక నిరాశతో, సరే ఫ్రెండ్ చెప్పాడు తప్పదు, ఫ్రెండ్ ఏమి వెళ్ళాలి, సరేలేరా అని ఆ బైబిల్ తీసుకున్నాడు. డైలీ చదువుతున్నాడు. చెప్పమన్న ఫ్రెండ్ చెప్పాడు కాబట్టి చదువుతుంటే దేవుడు మాట్లాడుతున్నాడు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. వాక్యం దేవుడా? Yes, the word is God. Because దేవుడు అంటే మాట్లాడగలడు. ఆయన మాట ఆయన ఏమై ఉన్నాడో చెప్తుంది. చూసారా? మనం పిల్లలను కూడా చూడు, మాట విని చెప్తారు, మా అబ్బాయి వచ్చాడు, మా అమ్మాయి వచ్చిందాడు, స్వరాన్ని బట్టి. దేవుడు స్వరం కలిగిన వాడు, మాట్లాడగలవాడు, మాట ఆయన ఏమై ఉన్నాడో చెప్తుంది. అట్లా దేవుణ్ణి తెలుసుకొని ఈ వాక్కైన దేవుడు కావాలి. ఆయన యేసు ప్రభు పాపాలు ఒప్పుకున్నాడు. మరి బైబుల్ చూడు, బైబుల్ చదవడంలో ఇక యేసు ప్రభుని ఎరిగినాక బైబుల్ చదవడంలో ఇక ఎక్కువ సమయం గడుపుతున్నాడు. బైబుల్ అదిగో చేతిలో పెన్ను ఇంపార్టెంట్, దేవుడు మాట్లాడితే రాసుకోవడం. అందుకే ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, బైబుల్ చదివేటప్పుడు అర్థం కాని ఉండా రాసుకోవాలి, దేవుడు మాట్లాడిని ఉండా రాసుకోవాలి, వాగ్దానాలు ఉండా రాసుకోవాలి, సంతోషంగా ఉన్న విషయాలు రాసుకోవాలి. కాబట్టి పెన్ను తీసుకొని మరి రాసుకుంటా ఆ టైంలో కూడా పని మనిషిని అడిగాడు, ఏమన్నా కొన్ని పేపర్లు పెన్ను ఇస్తావా నేను రాసుకోవాలంటే, నీకు అన్నం పెట్టడమే ఎక్కువ, ఇవన్నీ ఎవరేస్తారు అని మళ్ళీ కోపాడేది. ఓ అబ్బా ఈమె గయాళ్ళు, ఈమెను అడగకూడదు అనుకునేవాడు. బైబిల్ చదువుకొని మళ్ళీ ఖాళీ సమయంలో ఇక పొద్దుల బైబిల్ చదివితే చాలదుగా, ప్రేయర్ కూడా చేసుకునేవాడు. చూసారా? అదిగో పై అంతస్తులో దగ్గర దగ్గర వాళ్ళది మూడు అంతస్తుల బిల్డింగ్, పై టాప్ ఫ్లోర్లో ఉంటాడు ఈ బాబు. అక్కడ ప్రే కిటికీ దగ్గర ఆయన బెడ్, రెండు కాళ్ళు లేవు, నడవలేడు. ఆ ఇంట్లో అక్కడే ఏదో ఇబ్బందిగా బాత్రూమ్కి వెళ్తూ అట్లా ఉంటాడు. సో ఆ కిటికీలో ప్రేయర్ చేసుకోవడం, బైబుల్ చదవడం, ప్రేయర్ చేసుకోవడం, బైబుల్ చదవడం. సరే, ఆ పని మనిషికి కూడా దేవుడు దయో కనికరం ఏదో పుట్టించలేకే ఒకసారి కాకపోయినా ఒకసారి కొన్ని పేపర్లు ఇస్తుంది. ఆయన అబ్బాయి ఏమడిగాడంటే, దేవుడు తనతో మాట్లాడిన విషయాలు రాసుకోవాలని కొన్ని పేపర్లు ఇమ్మన్నాడు. మొదట కోప్పడింది, తర్వాత ఇస్తుంది, ఇస్తుంటే రాసుకుంటున్నాడు. ఒకరోజు ప్రభువు ఆ బాబుతో మాట్లాడాడు. ఆ కాళ్ళు లేని బాబుతో దేవుడు మాట్లాడాడు. ఏం మాట్లాడాడు తెలుసా? చూడండి, ఇది చాలా ఆశ్చర్యమైంది. యేసు ప్రభు ఒకరోజు బైబిల్ చదువుతూ ఆయనతో ఏం మాట్లాడాడంటే, నేను నీ కొరకు సిలువలో ప్రాణమే ఇచ్చాను, నువ్వు నా కొరకు ఏం చేస్తున్నావు? What are you doing for me? I have done everything for you. నేను నీ కోసం అంత సమస్తం చేశా, ప్రాణం కూడా ఇచ్చా, నా కొరకు నువ్వేం చేస్తున్నావు?
నేను అనుకుంటే యేసు ప్రభు మిమ్మల్ని అడిగితే మీరేం చెప్తారు? నేను నీకు మంచి తల్లిదండ్రులు ఇచ్చాను, ఆరోగ్యం ఇచ్చా, ఆయుష్ని ఇచ్చా, నీ కళ్ళు కనబడేటట్టు చేశా, నీ చేతులు ఆడుతున్నాయి, యాక్టివ్గా ఉన్నావు, అపాయాలు ఎన్నో తప్పించాను, ఇన్ని చేశాను, మరి నా కొరకు నువ్వేం చేస్తున్నావంటే ఏం చెప్తారు మీరు చెప్పండి మధ్యాహ్నం? What is your reply? Yesu ప్రభు నేను నీ కోసం ప్రాణం కూడా ఇచ్చాను, నా కొరకు ఏం చేస్తున్నావు అంటే ఏం చెప్తారు? వీబీఎస్కి వచ్చాక ఆయన ఇప్పుడు దాకా కూర్చున్నాగా ప్రైజ్లు ఎత్తుకుపోతున్నాగా అంటారా? ఆ అబ్బాయితో ప్రభు మాట్లాడాడు, నా కొరకు నువ్వేం చేస్తున్నావు? అప్పుడు ఈ బాబు ఏమన్నాడు తెలుసా? బాంబు, ప్రభువా నేను అసలే కాళ్ళు లేనోడిని, నేను నేనేం చేయాలి అంటే ఇతరులకి ఇతరుల రక్షణ కోసం నువ్వు పనిచేయాలన్నాడు. ఇతరుల రక్షణ కోసమా? నేను కాళ్ళు ఎటు వెళ్ళలేనే, మరి నేను ఎట్లా చేస్తాను? చూసారా, మనం చూడు కాళ్ళుండి మనమే ఆలోచించు. ఆ అబ్బాయి అన్నాడు, నేను కాళ్ళు కూడా లేవు, నేను ఎటు వెళ్ళలేను, నేను నేను ఒకళ్ళ మీద ఆధారపడ్డాను, ఆ పని మనిషి కోప్పడితే అన్నం పెడుతుంది, మరి నే నేనేం చేయగలను? అప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? నువ్వు చేయలేనిది నేను ఎప్పుడు చెప్పను, నువ్వు చేయగలిగిన దాంట్లో నా కోసం ఏదో ఒకటి చెయ్యాలి. మరి what what can I do, నేనేం చేయగలను? దేవుడు ఒక ఆలోచన ఇచ్చాడు, నాకేదో ఒక మంచి ఆలోచన ఇవ్వు ప్రభు అంటే ఇచ్చాడు. ఏమన్నాడు తెలుసా? నువ్వు బైబిల్ చదువుకునేటప్పుడు నేనేం మాటలు నీతో మాట్లాడుతున్నానో ఆ మాటలను చిన్న చిన్న స్లిప్పుల మీద రాసి కిటికీ దగ్గర చదువుతున్నావు కదా మూడు అంతస్తులో కింద పడే, అవి చదువుకున్న వాళ్ళు మారవచ్చు. ఓ ఈ ఐడియా బాగుంది, thank you lord అని చెప్పి ఈ ప్రతిరోజు ఇదిగో కొన్ని చిన్న చిన్న స్లిప్పుల మీద తనకున్న దగ్గర తన దగ్గర ఉన్న పెన్సిల్ పెన్ను వాడి బైబిల్ చదివేటప్పుడు దేవుడు మాట్లాడిన మాటలు ఆ కిటికీలో నుండి కింద పడేస్తున్నాడు. పడేస్తుంటే అక్కడికి పని మనిషిని కొన్ని పని మనిషిని ఏమంటాడు తెలుసా? అప్పుడప్పుడు నాకు అన్నం పెట్టమని పర్లేదమ్మా, కొన్ని పేపర్లు పెన్నులు అంటే కోప్పడుతుంది, కొట్టడానికి వస్తుంది, నీకు అన్నం పెట్టడమే ఎక్కువ, ఎవరు వేస్తారు అంటది. ప్రభువా ఈ ఈ పని మనిషికి మంచి మనసు దయచేయి, జాలిగల మనసు దయచేయి ప్రార్థన చేసేవాడు. అందుకే అప్పుడప్పుడు మార్చుకుని ఆమె తెచ్చేది. అవి రాసి దేవుడు మాట్లాడిన మాటలు కింద పడేసేవాడు. ప్రభువా ఎవరొకళ్ళు తీసుకొని చదవాలి, వాళ్ళతో మాట్లాడినాయన, ఎందుకంటే నీ వాక్యం కదా నేను రాసింది, వాక్యంలో శక్తి ఉంది కదా, అవి దర్శించాలను. చూడు అవి కింద పడే, చూడండి ఇక్కడ ఇదిగో బిల్డింగ్ పైన కనబడుతున్నాడా బాంబు కిటికీలో, ఇది ఇది ఇక్కడ నా ఏలు దగ్గర ఉన్నాడు చూడండి, పైన కిటికీలో నుండి దేవుడు తనతో మాట్లాడిన మాటలు ఈ చిన్న చిన్న స్లిప్పుల మీద రాసి కింద పడేసేవాడు. కింద రోడ్డు పక్కనే అటు ఇటు జనం వెళుతుంటారు. ఒకరోజు ఏమైంది తెలుసా? ఒకరోజు ఆ రోడ్డున వెళుతున్నప్పుడు పొద్దున్నే చీకటితో, బాంబుకు మంచి అలవాటు అంటే ఎప్పుడు మెలకు వస్తే అప్పుడు బైబిల్ చదువుకుంటాడు, ఎప్పుడు ఏం దేవుడు మాట్లాడితే అది రాసి పడేస్తాడు. ఐదు గంటలకే తెల్లారగట్ల మెలకు వచ్చి బైబిల్ చదువుకుంటున్నాడు. అప్పుడు ప్రభు మాట్లాడితే అప్పుడు కూడా రాసేస్తున్నాడు. మళ్ళీ ముందు అనిపించింది, ఇప్పుడు అర్థం ఎవరు ఉండరేమో అనిపించి, ఏమో దేవుడు చెప్పాడు ఈ పని నేను చెయ్యాలి అని ఐదు గంటలకు కూడా రాసి కింద పడేస్తున్నాడు. పాపం వలన వచ్చే జీతం మరణం అని రాశాడు. రాసి కింద పడేస్తే కింద ఒక ఆయన వెళుతూ ఇదిగో ఆయన టోపీ మీద పడింది. ఒక ఆయన తల మీద టోపీ పెట్టుకుని వెళ్తుంటే ఆయన టోపీ మీద పడింది. ఇక్కడ ఉన్నాడు చూసారా, బ్రౌన్ అంగి వేసుకొని ఆయన టోపీ మీద పడింది. ఆయన అసలు విషయం ఏంటంటే ఆయన ఆయన ఎందుకు వెళ్తున్నా అంటే, ఆయన చాలా మరి ఒక రకంగా చెప్పాలంటే తెలియకుండా మన దేశంలో కూడా భార్య బాధితులు ఎక్కువ ఉంటారు. భర్త బాధితులుగా ఉండే ఉండే రోజులు పోయినాయి, ఇప్పుడు భార్య బాధితులు ఎక్కువ ఉన్నారు. ఆయనకేదో కుటుంబంలో సమస్యలు, భార్య బాధితులు ఆత్మహత్య చేసుకుందని వెళ్తున్నాడు. ఇది పడి తీసి చూశాడు, ఎవరు ఇక్కడ కాగితాలు వేస్తుంది ఎవరబ్బా అని పైకి చూశాడు, ఎవరు కనపడలేదు. దాని మీద పాపంలో వచ్చే జీవితం మరణం అని ఆత్మ గద్దిస్తుంది. నీ పాపంతోనే చనిపోతే నరకానికి పోతావు, పాపాలు క్షమించబడ్డావు చనిపోతే మంచిది అంటే, అసలు ఈ పేపర్ వేస్తుంది ఎవరు అని పైకి వచ్చాడు, తెలుసుకుందామని పైకి వచ్చాడు. చూడండి అదిగో పైకి వచ్చాడు. పైకి వచ్చి అంటే మనకు పిక్చర్లో టోపీ తీసి అట్లా ఉండాలి కానీ ఫస్ట్ మెట్లు ఎక్కుంటా పైకి వస్తే టోపీతో వచ్చాడు, బుర్రమీసాలు ఇట్లా వచ్చేలేకే ఈ అబ్బాయి భయపడిపోయాడు. వామ్మో ఎవరు పెద్ద అని వచ్చాడు, బుర్రమీసాలు టోపీ ఉంది, ఏమంటాడు అనుకున్నాడు, భయపడుతున్నాడు. ఆ పెద్ద అన్నాడు, ఏయ్ ఎవరు ఇక్కడ పేపర్లు వేస్తుంది అన్నాడు. అంకుల్ నేనే అంకుల్, దయచేసి ఏంటి ఏమన్నా అయిందా మీకు అన్నాడు. అప్పుడు ఆయన అడిగింది ఎందుకంటే ఆయనకు దేవుడు మాట్లాడుతున్నాడు, అయ్యా నీకెందుకు ఇలా పేపర్లు వేయాలనిపించింది అన్నాడు. ఏం లేదు అంకుల్, దేవుడు నాకు ఈ పని చెప్పాడు అందుకే చేస్తున్నాను. నేను యాక్చువల్గా చనిపోవడానికి వెళ్తున్నాను, నా కుటుంబంలో పరిస్థితులు నెమ్మది లేవు, మరి పాపంలో చనిపోతే నరకానికి వెళ్తాను నేను రాసిన మాట చెప్తుంది, పాపాలు క్షమించబడి చనిపోతే మంచిది అని ఉంది. మరి పాపాలు పోవాలంటే ఏం చేయాలంటే యేసు ప్రభు గురించి ఇక లోయసి కూర్చొని దుప్పటి దిలుచుకొని కూర్చొని శుభ్రంగా యేసు ప్రభు గురించి సువార్త చెప్పాడు. సువార్త చెప్పి అతనికి కూడా మరి బైబిల్ చదువుకోమని సలహా ఇచ్చాడు. బైబిల్ జీవముగల మాటలు, బైబిల్ గొప్పతనాన్ని చెప్పాడు. బైబిల్ అద్భుతమైంది, బైబిల్ నన్ను మార్చింది, ఈ బైబిల్ చదువుకోండి మీకు నెమ్మది వస్తుంది, చనిపోనొద్దు, దేవుడిచ్చిన జీవితం ఎవరి కొరకు చనిపోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఒక మాట చెప్తా, మీరు ఒకళ్ళని చంపడం, హత్య చేయడం ఎంత తప్పో మిమ్మల్ని చంపుకోవడం కూడా హత్యే. అందుకే ఆత్మహత్య అంటారు కదా. నిన్ను నువ్వు చంపుకోవడం కూడా హత్య. నీకెవరు రైట్ ఇచ్చారు? ఆ రైట్ మనకు లేదు. నువ్వు ప్రాణం పోయలేవు, ప్రాణం తీయకూడదు. ప్రాణం పోసే వ్యక్తికే అధికారం ఉంది.
సో కాబట్టి చెప్పాడు, నువ్వు మీరు చనిపోని అవసరం లేదు అంకుల్, యేసు ప్రభు మంచి దేవుడు, క్షమిస్తాడు, సమాధానం ఇస్తాడు అని చెప్పి ఆయన మారాడు. సరేనయ్యా, నువ్వు చిన్నోడు అయినా చెప్పే మాటలు బాగున్నాయి, నాకు కూడా నెమ్మది ఉంది, నేను కూడా వస్తావు. డైలీ వచ్చేవాడు. ఆయన కొన్ని పేపర్లు ఇచ్చేవాడు. ఇంకా తర్వాత ఏం జరిగింది తెలుసా? మెల్లిగా ఈ పెద్ద ఆయన ఎక్కడెక్కడ కూడికలు పెట్టి చిన్న చిన్న మందిరాల నుండి ఈ అబ్బాయిని తీసుకెళ్ళి వాక్యం చెప్పిస్తున్నాడు. అట్ట చెప్పించి అట్ట చెప్పించి ఈయన బాగా సహకరిస్తుంటే కొందరు మారుమనసు పొంది, కొందరు యవనస్తులు లేసి, సుధీర్ అన్న సునీల్ అన్న వాళ్ళు లాంటి వాళ్ళు వేసి వాళ్ళు మైక్ సెట్లు పెట్టి పెద్ద పెద్ద సభలు పెట్టి పెద్ద సహవాసమై ఎంత పరిచయం చేశాడు తెలుసా? ఇదిగో ఆఫ్రికా ఖండమంతా ఈయన సంఘాలు ఉన్నాయి. ఆశ్చర్యం ఏంటంటే ఈవెన్ మన ఇండియాలో కూడా కొన్ని సంఘాలు ఉన్నాయి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ఆ కుర్రోడు చనిపోయాడు. ఆయన బైబుల్ ఆఫ్రికాలో మ్యూజియంలో దాచిపెట్టారు. బైబుల్ అంతా అండర్లైన్ చేసి ఉంటుందంట చాలా చోట్ల. చూసారా? ఒక కాళ్ళు లేని వ్యక్తి ప్రపంచానికి సువార్త అందిస్తే మీరు కళ్ళుండి కాళ్ళుండి ఆరోగ్యం బాగుండి అన్నీ బాగుండి దేవుని కొరకు ఏం చేస్తున్నారు చెప్పండి? మీరు వస్తూ ఎవరన్నా తీసుకురండి అని మొన్నటి నుంచి చెప్తుంటేనే ఎవరిని తేలేదు. చూసారా? అందుకే ఇక నుంచి అయినా గుర్తుపెట్టుకోండి, అయిపోయిన పర్లేదు, దేవుడు క్షమిస్తాడు, క్షమాపణ కోరుకొని ఇక నుంచి ఆయన ఆదివారం ప్రార్థన ఉంటుంది, అవసరమైతే సండే స్కూల్ ఉంటుంది. ఇలా సండే స్కూల్ దేవుని సన్నిధిని తెలిసినప్పుడు ఇతరులు నడిపించండి. ఒక కాళ్ళు లేని వ్యక్తి యేసు ప్రభుని ఎరిగి ఆఫ్రికా ఖండానికి ఇంకా అనేక ఖండాలకు ప్రపంచంలో ఒక సంస్థ ఈరోజు నడిచేంతగా అనేకులు మారుమనసు పొందేంతగా ప్రయాసపడ్డాడంటే గుర్తుపెట్టుకోండి, లోపల ఆశ ఉంటే, లోపల మంట ఉంటే, తృష్ణ ఉంటే నిన్నెవరు ఆపలేరు. అది లేకపోతే నిన్నెవరు కదిలించలేరు, ఏది కదిలించలేరు. ప్రభు కోసం ఆశ ఉండాలి, నేను దేవుని కోసం పనిచేయాలి. దేవుడు మనల్ని భూమి మీద పంపించాడు. ఏదో ఒక రోజు లోకం ఇడుస్తాం, దేవునికి లెక్క చెప్పాలి. దేని కొరకు పెట్టాడు? అన్నం తినడం, నీళ్లు తాగడం, బట్టలు కట్టుకోవడం, డబ్బులు సంపాదించడం, ఇదేనా? దేవుని కొరకు ఎన్ని ఆత్మలు సంపాదించావు కదా మీరు. అందుకే పిల్లలు చిన్న మా నేను రక్షణ పొందాలి, కొందరినైనా రక్షణలోకి తేవాలి. ఈ ఆశ మీలో మొదలైతే యేసు ప్రభుని అడగండి. చిన్న ప్రార్థన చేద్దాం, మోకరించండి. అందరూ మోకరించి చేతులు జోడించి కళ్ళు మూసుకోండి. వన్ టూ త్రీ, మోకరించి కళ్ళు మూసుకోండి, ముగిద్దాం. మోకరించి కళ్ళు మూసుకోవాలి, ఎవరు అటు ఇటు చూడొద్దు, కళ్ళు మూసుకోవాలి. అయ్యి బాబు మోకరించి కళ్ళు మూసుకో, మోకరించు, మోకరించి కళ్ళు మూసుకో, అటు ఇటు చూడొద్దు. క్లోజ్ your eyes, బాంబులాగా కళ్ళు, మిగిలిన వాళ్ళు కళ్ళు మూసుకో, అటు ఇటు చూడొద్దు.
బాంబులాగా మీకు కూడా యేసు ప్రభువా నీ రక్తంలో నా హృదయాన్ని కడగండి, నన్ను కూడా నీ బిడ్డగా చేసుకోండి, నేను కూడా నీ కోసం పాటుపడాలి, నేను పరలోకంలో ఉండాలి, కొందరినైనా పరలోకానికి తేవాలి, ఇది నా ఆశ, నాకు సహాయం చేయ ప్రభువా అని మీ మనసుల్లో యథార్థంగా ఆశపడితే అనేకుల ఆశీర్వాదం కొరకు దేవుడు మిమ్మల్ని తీర్చిదిద్దడానికి, దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆశ లేకపోతే దేవుడు నువ్వు నిన్నేం చేయడు, బలవంతాన్ని చేయడు. నువ్వు నువ్వు పరలోకం రావాలి, కొందరినైనా పరలోకానికి తేవాలి. పెద్దోళ్ళు, ఆంటీ వాళ్ళు, అంకులోళ్ళు వాళ్ళ ఆశ ఇదే. మీరు నీతి మార్గంలోకి వస్తే అదే బహుమానం, అదే సంతోషం వాళ్లకు. మీరు వస్తే కొందరు నడిపిస్తారు కదా. మనసులో ప్రార్థన చేసుకోండి. నా వెనకాల చెప్పండి, కళ్ళు మూసుకోవాలి అందరూ. యేసు ప్రభువా, నేను చిన్న బిడ్డను, మీ రక్తముతో నా హృదయాన్ని కడగండి, నా లోపలికి రండి, నన్ను కూడా నీ బిడ్డగా చేసుకోండి. బాంబులాగా నేను కూడా రక్షణ పొంది కొంతమందినైనా రక్షించడానికి నాకు సహాయం చేయండి. ఈ చిన్న ప్రార్థన యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. అలానే కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం.
అలాగే కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీ స్తోత్రాలు. సమయంలో మరొక పర్యాయము మీ పాదాల చెంతకు వస్తున్నాము. ఈ మూడో రోజు వీబీఎస్లో ఇంతవరకు సహాయం చేసినందుకు స్తోత్రాలు ప్రభువా. మరి బ్యాంబో జీవిత చరిత్ర మాకు తెలియజేశారు. పిల్లలు కూడా శ్రద్ధగా కథ వింటూ వచ్చారు. విన్నవారందరూ కూడా ప్రభువా మీ కొరకు జీవించినట్లు ఒక తీర్మానం చేసుకున్నారు. ఆ తీర్మానాన్ని బలపరచండి. బిడ్డలను బాల్య దినాల్లోనే మీరు ఆశీర్వదించి మీ ఏర్పాట్లు నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఇంతవరకు మీరు చేసిన సహాయంకై స్తోత్రములు చెల్లించుకుంటూ మీకే మహిమ ఆరోపిస్తూ పిల్లలందరినీ కూడా దీవించమని, వాళ్ళు నేర్చుకున్న విషయాలన్నీ కూడా వాళ్ళ జీవితకాలం ఎంత వయసు అయినా కూడా పలానా అంకుల్ కథ చెప్పాడు, పలానా ఆంటీ కథ చెప్పింది, మేము నేర్చుకున్నాము, అలాగ మా జీవితం ఎంతో ఆశీర్వాదకరంగా ఉందని వాళ్ళు చెప్పగలిగినట్లు సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం. మూడో రోజు వివిఎస్ పరిచర్యను కూడా దీవించినందుకు స్తుతిస్తూ ముందున్న సమయాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని మహిమ పొందవలసిందిగా ప్రార్థిస్తూ, మహిమ ఎండవేయడం ఎక్కువగా ఉంది ప్రభువా, మీరు మీరే కాపాడి భద్రపరచవలసిందిగా కోరుకుంటూ యేసుక్రీస్తు వారి నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కూర్చోండి, ఒక నిమిషం కూర్చోండి.
ఇచ్చేస్తాను మాట. కూర్చో, ఇటు చూడండి, ఇటు చూడాలి, ఇటు చూడాలి. ఒక రెండు మాటలు చెప్తాను. మీరు విన్న కథలన్నీ జ్ఞాపకంలో ఉంచుకోండి, ఓకేనా? మీకు ఇచ్చిన కిరీటాలు దాచుకోండి. మీరు ఇంట్లోకి వెళ్ళి బుక్కులో పెట్టుకొని జాగ్రత్త చేసి దాచుకోండి. మీరు రాసిన ఆ డ్రాయింగ్ వర్క్ ఉంది కదా, డ్రాయింగ్ చేశారు కదా, బొమ్మలు కూడా దాచుకోండి. వాక్యాలు ఇచ్చారు కదా, వాక్యాలు కూడా దాచుకొని చదువుకోండి. మళ్ళీ ఇతరులకు కూడా చెప్పండి, సరేనా? మీకు అందరికీ చివరి ప్రార్థన తర్వాత మీకు అందరికీ విందు సిద్ధపరిచారు. విందు విందులో పాలు పొంది వెళ్ళండి. మీకు మంచి భోజనం ఏర్పాటు చేశారు. మంచి భోజనం చేసుకుని వెళ్ళాలని మీకు అందరికీ మనవి. తర్వాత తర్వాత ఇంకో విషయం, ఇక్కడ స్థానికంగా ఉన్న పిల్లలు మరి రేపు ఉదయం తొమ్మిదిన్నరకు వస్తే మీకు సండే స్కూల్ ఉంటుంది. స్థానికంగా ఉన్న పిల్లలు తొమ్మిదిన్నర కల్లా వస్తే ఒక అరగంట పదింటి వరకు సండే స్కూల్ ఉంటుంది. పది తర్వాత మళ్ళీ మేము ఆరాధనలోకి వెళ్తాం. కనుక రేపు పొద్దున తొమ్మిదిన్నరకు వస్తే మీకు సండే స్కూల్ ఏర్పాటు చేస్తాం, సరేనా? ఇక్కడున్న మందిరం దగ్గరలో ఉన్న పిల్లలందరూ రేపు పొద్దున తొమ్మిదిన్నర కల్లా సండే స్కూల్కి రండి. వస్తే మళ్ళీ పదింటికల్లా మేము పంపించేస్తాం. ఉంటే ఉండొచ్చు కూడా మందిరంలో. సరే, చివరి ప్రార్థన చేసి ముగించిన తర్వాత చేపలు తీస్తారు. చేపలు తీసి మీకు భోజనం చేపలు వేస్తారు, భోజనం ఏర్పాటు చేస్తారు, భోజనం చేసి వెళ్ళండి. చివరి ప్రార్థన చేసి ముగిస్తాం. మన తండ్రి అయిన దేవుని దయ, ఆయన కుమారుడు యేసు ప్రభు కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం VBS పిల్లలందరికీ, టీచర్లకు, జరిగించబడిన పరిచర్యకు, సంఘానికి, సకల పరిశుద్ధులకు ఎప్పుడును ఎల్లప్పుడూను సదాకాలం తోడై నడిపించునుగాక. Amen. Praise the Lord.
Blessing, benediction ఇచ్చారా?
Right
బెనడిక్షన్ ఇచ్చారా? బెనడిక్షన్ బ్లెస్సింగ్ ఇచ్చారా?
right.